2025 మార్చి మాసంలో Simha Rasi వారి యొక్క మాస ఫలితాలు. ఈ Simha Rasi వారికి 2025 మార్చి నెలలో 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ రకంగా 50% సుఫలితాలు, 50% ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ముందుగా అనుకూల ఫలితాలను కనుక మనం పరిశీలిస్తే Simha Rasi వారికి 2025 మార్చి మాసానికి గాను చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా లాభభావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల భూములు కొనుగోలు వల్ల, వాహనాలు కొనుగోలు వల్ల లాభాలు పొందగలుగుతారు. లేకపోతే భూములు అమ్మకాల వల్ల, వాహనాల అమ్మకాల వల్ల లాభాలు పొందగలుగుతారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. లాభసాటి ప్రయాణాలు చేసి మంచి ఫలితాలను అందుకుంటారు. కొన్ని వివాదాలను పరిష్కరించుకొని ఆనందంగా సంతోషంగా ముందుకు సాగే వాతావరణం కనిపిస్తుంది. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు అష్టమ భావంలో మీనరాశిలో ఈ నెలంతా కూడా సంచారం కొనసాగించడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. తద్వారా వ్యాపారము లేకపోతే తద్వారా వచ్చేటువంటి ఫలితాలు అధికమయ్యేటువంటి సూచన కనిపిస్తుంది. వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో అధిక లాభాలు అందుకుంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభించి విజయాన్ని పొందగలుగుతారు. ఉన్న వ్యాపారాన్ని విస్తరించుకోగలుగుతారు. బ్యాంకు సంబంధించినటువంటి విషయాలు కానీ, ఆర్థిక సంబంధ విషయాలు కానీ మీకు అనుకూలంగా లాభదాయకంగా ముందుకు సాగుతాయి. పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు ఈ మార్చి నెలంతా కూడా దశమ భావంలో వృషభ రాశిలో ఉండడం వల్ల అర్ధశుభుడుగా ఈ గురువు మీకు సహకరిస్తాడు. అనగా 50% గురుబలాన్ని మీకు అందిస్తాడు. మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాలుస్తాయి. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. ఆకస్మికంగా ఆదాయాన్ని అందుకోగలుగుతారు. విద్యార్థులకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. నూతన కళాశాలలో వాళ్ళు చేరి ఉన్నత చదువులు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. విద్యారంగంలో పనిచేసే ఉద్యోగులకు మంచి అభివృద్ధి, ఆదాయము అందుకునే వాతావరణం కనిపిస్తుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకోగలుగుతారు. ఇక తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు అష్టమ భావంలో మీనరాశిలో ఈ నెలంతా సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారం పుష్కలంగా లభిస్తుంది. స్త్రీజన సహకారంతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం ఉంటుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఈ రకంగా సంతోషంగా కాలం గడిపే వాతావరణాన్ని మీరు ఈ మార్చి నెలలో ఈ శుక్రుడి వల్ల మీరు పొందగలుగుతారు. మరి 2025 మార్చి మాసానికి గాను ఈ Simha Rasi వారికి కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు అనుకూలంగా సంచరిస్తూ అనుకూల లాభాలని, అవకాశాలని, ఆదాయాన్ని అందిస్తున్నారు. అలాగే జన్మరాశ్యాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సప్తమ భావంలో కుంభరాశిలోను, అష్టమ భావంలో మీనరాశిలోను ఈ నెలంతా కూడా సంచారం కొనసాగించడం వల్ల కొంతమంది రాజకీయ నాయకులకి ప్రతికూల ఫలితాలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి, కొంతమందితో విరోధాలు వస్తాయి. ఉద్యోగులకు అధికారులతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. తండ్రితో అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక సప్తమాధిపతి అయినటువంటి శని భగవానుడు సప్తమ భావంలో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, కొంతమంది ఆత్మీయులతో కానీ అభిప్రాయ భేదాలు రావడం వల్ల కలహాలు వచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. ప్రభుత్వానికి కట్టాల్సిన పన్నులు కానీ, శిస్తులు కానీ అపరాధ రుసుముతో కట్టి మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వాతావరణం కనిపిస్తుంది.
ఇక ద్వితీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం నిరాశను కలిగిస్తుంది, కుటుంబపరమైనటువంటి అశాంతిని కలిగిస్తుంది. ఆర్థిక విషయాల్లో మీకు పూర్తి వ్యతిరేక ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం ఉంది. అలాగే అష్టమ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల దురాశ పనుల వల్ల మీకు సమస్యలు వచ్చేటువంటి వాతావరణం ఉంది. స్వయంకృతాపరాధం వల్ల మీరు కష్టాలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. అత్యాశకు పోయి మీరు నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి 2025 మార్చి మాసానికి గాను ఈ Simha Rasi వారికి ఈ సూర్య భగవానుడికి, శనికి, కేతువుకి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా అష్టమ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గారాధన చేయండి, దుర్గాదేవికి కుంకుమార్చన నిర్వర్తించండి. ద్వితీయ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి, గణేశాష్టకం చదువుకోండి. ఏమాత్రం అవకాశం ఉన్నా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉండే రాహుకేతు పూజలు నిర్వర్తించి ఈ అష్టమ రాహువు ద్వితీయ కేతు దోషం నుంచి బయటపడడానికి ప్రయత్నం చేయండి. ఇక సప్తమ శని దోషం నుంచి మీరు బయటపడాలనుకుంటే ప్రతి శనివారము ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకులు పూజ నిర్వర్తించండి, సుందరకాండ పారాయణం చేయండి. అలాగే అష్టమ రవిదోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి, సూర్యాష్టకం చదువుకోండి. ఆదివారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి, పనివారికి 1 కేజీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ దానం చేయండి. 2025 మార్చి మాసానికి గాను ఈ Simha Rasi వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. 2025 మార్చి నెలలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కర్కాటక రాశి వారికి 2025 మార్చి నెలలో 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 4 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఈ రకంగా 50% సుఫలితాలని, 50% ప్రతికూల ఫలితాలని కర్కాటక రాశి వారు ఈ మార్చి మాసంలో అందుకునేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ముందుగా అనుకూల గ్రహాల యొక్క ఫలితాలుగా మనం పరిశీలిస్తే ఈ కర్కాటక రాశి వారికి 2025 మార్చి మాసంలో ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు మార్చి 14 తర్వాత భాగ్యభావంలో అనగా మీనరాశిలోనికి ప్రవేశించే సంచారం కొనసాగించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి లాభాలు మీరు అందుకోగలుగుతారు. స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగం లేనటువంటి నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలకు అవకాశం కనిపిస్తుంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి పదోన్నతులు కానీ, లేకపోతే అధిక లాభాలు కానీ, లేకపోతే జీతభత్యాలు పెరిగేటువంటి సూచన కనిపిస్తుంది. అధికారుల నుంచి పూర్తి సహకారము, వారి అభినందనలు కూడా మీరు అందుకోగలుగుతారు ఈ కర్కాటక రాశి వారు సూర్య భగవానుడి అనుకూలత వల్ల. ఇక షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు లాభభావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. మరి కర్కాటక రాశి వారికి 11వ భావంలో గురు సంచారం విశేషమైనటువంటి సుఫలితాలను అందిస్తుంది. విద్యారంగంలో పరీక్షలు రాసిన విద్యార్థులకు ఎక్కువ ఫలితాలు అనగా ఊహించిన దానికంటే అధిక ఫలితాలను లాభపూరితమైనటువంటి ఫలితాలను అందుకునే వాతావరణం కనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో మంచి విజయాలను, నూతన అవకాశాలను అందుకుంటారు.
విద్యారంగంలో పనిచేసే ఉద్యోగులకు కూడా శుభ ఫలితాలు అందుకోవడానికి అవకాశం కనిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగంలో అధిక లాభాలు, సమాజంలో గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు, మీరు చేసిన చిన్న పనికి కూడా విశేషమైనటువంటి గుర్తింపు లభిస్తుంది. ఈ రకంగా ఒక మంచితనాన్ని కూడా మీరు పొందగలుగుతారు. సంతృప్తికరమైనటువంటి పనులు చేసి మీరు ఆనందాన్ని పొందగలుగుతారు. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యంలో అనగా మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ శుక్రుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు కనుక ఆయన భాగ్యాధిపతి కనుక కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని పొందగలుగుతారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వర్తిస్తారు. విందు వినోదంలో పాల్గొంటారు. స్త్రీజన సహకారంతో మీరు సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని, ఒక శుభకరమైనటువంటి వాతావరణాన్ని చవి చూస్తారు. తృతీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం ఎప్పటి నుంచో సాగుతోంది. ఈ మార్చి మాసంలో కూడా కేతు అలాగే సంచరిస్తున్నాడు కనుక జన సహకారం బాగా ఉంటుంది. నిరాడంబరంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మీరు అనేక కార్యక్రమాలు పూర్తి చేసి విజయాల్ని, సుఫలితాల్ని అందుకోగలుగుతారు. భగవంతుని ఆశీస్సులు మీకు తోడ్పడుతుంది. తీర్థయాత్ర లాంటివన్నీ కూడా చేసి మీరు ఆనందంగా కాలం గడిపే పరిస్థితి కనిపిస్తుంది. మరి 2025 మార్చి మాసంలో కర్కాటక రాశి వారికి రవి, గురువు, శుక్రుడు, కేతువు 4 గ్రహాలు సహకరిస్తూ 50% సుఫలితాలని, లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయి. మరి ప్రతికూలంగా 4 గ్రహాలు సంచరిస్తున్నాయి కర్కాటక రాశి వారికి 2025 మార్చి మాసంలో. ఇందులో ప్రధానంగా దశమ పంచమాధిపతి అయినటువంటి అనగా పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా వ్యయములో మిథున రాశిలో సంచరించడం వల్ల సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రమ అధికమయ్యే సూచన కనిపిస్తుంది. వాహన సమస్యలు, భూ సమస్యలు ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. అధికంగా ఖర్చు పెట్టాల్సిన వాతావరణం కనిపిస్తుంది. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు భాగ్యభావంలో మీనరాశిలో సంచారం కొనసాగిస్తున్నాడు. బుధుడు భాగ్యభావంలో సంచరించినప్పుడు కొంతమంది జన సహకారం మీకు పూర్తిగా లోపిస్తుంది. మీకంటే చిన్నవారితో మనస్పర్ధలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అధిక ఖర్చులు, అశుభ వార్తలు, అసౌకర్యాలు, వ్యాపారంలో నష్టాలు, ఇలాంటి ఇబ్బందులు మీరు కొని తెచ్చుకున్న వారుగా కనిపిస్తుంది. సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల అష్టమ శని దోషం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు లాంటి కీళ్ళ నొప్పులతో మీరు ఇబ్బంది పడే సూచన కనిపిస్తుంది. కొంతమంది జీర్ణ సంబంధమైనటువంటి ఇబ్బందులను కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, చిన్న చిన్న అవమానాలు, కష్టాలు కూడా మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఇక భాగ్యంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల తండ్రి గారి ఆరోగ్యం విషయంలో మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని కార్యక్రమాలు ఆటంకాల ద్వారా ఆగిపోతాయి. కొంతమంది దురాశ పరుల విషయంలో మీరు జాగ్రత్త వహించకపోతే మోసపోయేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి 2025 మార్చి మాసంలో ఈ కర్కాటక రాశి వారు కుజుడికి, బుధుడికి, శనికి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది.
భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గాదేవికి కానీ చాముండి అమ్మవారికి కానీ కుంకుమార్చన లాంటి కార్యక్రమం నిర్వర్తించండి. అష్టమ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వరుని ఆలయానికి వెళ్ళి స్వామివారిని సందర్శించి అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. నిరంతరం బిల్వాష్టకం చదువుకోండి. భాగ్య బుధదోషం నుంచి బయటపడడానికి శ్రీరామరక్ష స్తోత్రం చదువుకుంటూ సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి ఆ ఆలయంలో తులసి మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించుకోండి. వ్యయంలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించండి. అలాగే మీ కుటుంబంలో పనిచేసే పనివారికి కందిపప్పును దానం చేయండి. మరి 2025 మార్చి మాసంలో ఈ కర్కాటక రాశి వారు చెప్పిన విషయాలన్నీ కూడా స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.